Welcome back. ఇక వివిధ పథకాలకు ఏపీ ప్రభుత్వం అయితే పేర్లు మార్చింది. వైసీపీ హయాంలో పలు పథకాలకు పెట్టిన పేర్లను మార్చివేసింది. జగనన్న విదేశీ విద్యా దీవెన పేరు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యగా మార్చారు. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు.
You have new messages.
Right, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏడుకొండలు, చెప్పండి, ఏపీలో ప్రభుత్వ పథకాలకి సంబంధించి అయితే పేర్లు మార్చింది ప్రభుత్వం, అయితే దీనికి సంబంధించి ఏ పథకాలకి ఎలాంటి పేర్లు మార్చారు, ఏంటి డీటెయిల్స్?
Thank you Mounika. ఇప్పుడు ప్రశ్న కొద్దిసేపటి క్రితమే ఇటు ఏపీ మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు కొన్ని ప్రభుత్వ పథకాల పేర్లు మార్చడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం హయాంలో వివిధ పథకాలకు పేర్లు మార్పు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ పథకాల పేర్లు గమనిస్తే ఏదైతే జగనన్న విద్యా దీవెన విద్యా వసతి దీవెన పథకానికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పేరుగా పేరు మార్చారు. అలాగే జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా పునరుద్ధరణ చేసినటువంటి పరిస్థితి. అయితే వైఎస్ఆర్ కళ్యాణ మస్తు పేరును చంద్రన్న పెళ్లి పెళ్లి కానుకగా పునరుద్ధరణ చేశారు. అలాగే వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి సంబంధించి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్పు చేశారు. అయితే జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహాలుగా ఈ యొక్క పేర్లు అయితే మార్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వంలో తన సొంత పేర్లు పెట్టుకోవడం, అదే అంబేద్కర్ పేరు తీసి సొంత పేరు పెట్టుకోవడం, ఇటువంటి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పథకాలన్నింటినీ కూడా కొద్దిసేపటి క్రితమే ఇటు మంత్రి బాల వీరాంజనేయులు ఈ పథకాలన్నింటినీ కూడా మార్పులు చేస్తూ ఆ ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆ ప్రస్తుతానికి అయితే ఇంకా మరికొన్ని పథకాలు మరికొద్ది రోజుల్లోనే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు అటు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా తాజా ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎన్నికల కోడ్ సమయంలో సచివాలయాలకు ఇచ్చినటువంటి I security పేర్లను మాత్రమే ప్రస్తుతం ఉపయోగించాలి. అలాగే I security పేపర్లు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఫోటో కలిగి ఉన్న సర్టిఫికెట్ మాత్రమే సర్వీసులను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో ఏ అయితే ఆ పేర్లు పేర్లు మార్చారు, పేర్లు అనేది ఒక్కొక్కటిగా మార్చుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే కొన్ని యూనివర్సిటీల పేర్లు కూడా మరలా తిరిగి పునరుద్ధరించారు. గతంలో ఉన్నటువంటి పేర్లు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పేర్లనే మళ్ళా కొనసాగించేలా కూడా కొన్ని ఉత్తర్వులు మరికొద్ది రోజుల్లోనే వెలువడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. Mamata.
Right, thank you Yedukondalu, thanks for the details. Right, ఇక ఏపీలో ప్రభుత్వ పథకాల పేర్లైతే మార్చడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరుకి సంబంధించి అయితే ఎన్టీఆర్ విద్యోన్నతిగా అయితే మార్పు చేశారు. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తును అయితే చంద్రన్న పెళ్లి కానుకగా అయితే పేరు మార్చడం జరిగింది. ఏపీలో పథకాల పేర్లు అయితే మార్చారు. అయితే జగనన్న విద్యా విద్యా దీవెన పథకం పేరునైతే పోస్ట్ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా అయితే పేరు మార్చడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్ కళ్యాణమస్తు అలాగే జగనన్న విద్యా దీవెన, అలాగే ఇటు చూసుకుంటే వసతి దీవెనను కూడా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా, అలాగే జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా దీవెనగా ఆ పేర్లు అయితే మార్చడం జరిగింది.